హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఫిష్ పికిల్ని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం 5 నుంచి 6 నెలల వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. ఇక్కడ నేను కొర్రమీను చేపతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ ఫిష్ పికిల్ని ప్రిపేర్ చేయటం కోసం చేపని నీట్గా క్లీన్ చేసి మీడియం సైజు ఉండే ముక్కల్లాగా కొట్టించుకోవాలండి. మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా అని కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజు ఉండే విధంగా చూసుకోవాలి. నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. ఈ ఫిష్ పికిల్ని 3 కేజీలతో ప్రిపేర్ చేస్తున్నానండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ నేను తీసుకున్న చేప ముక్కల వెయిట్ వచ్చేసి 3 కేజీలు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేప ముక్కలకి ఉప్పు పసుపు పట్టించిన తర్వాత వీటిని ఒక 15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. రెండు వైపులా కూడా చక్కగా ఆరే వరకు ఆరనివ్వాలి. ఈలోపు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టేసి ఒక కప్పు వరకు మెంతులని, అలాగే కప్పున్నర వరకు జీలకర్రని, నెక్స్ట్ ఒక కప్పున్నర వరకు ఇలా ధనియాలని తీసుకున్నాను. అలాగే కొంచెం దాల్చిన చెక్కని, కొన్ని లవంగాల్ని కూడా తీసుకొని ఎక్కడ కూడా మాడకుండా లో ఫ్లేమ్లో చాలా నిదానంగా వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. వీటిని చక్కగా వేయించుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వస్తాయండి. ఏవి కూడా మాడకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టేసి ఇలా 1 కేజీ వరకు ఫ్రీడమ్ ఆయిల్ని తీసుకుంటున్నాను. 3 కేజీల చేప ముక్కలకి కేజీ వరకు ఆయిల్ని తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తీసుకున్న చేప ముక్కలు రెండు వైపులా కూడా తడి లేకుండా ఇలా పూర్తిగా ఆరిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నూనెకి తగినన్ని ఇలా ముక్కలు వేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకి తగినన్ని చేప ముక్కల్ని వేసేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను కేజీ చేపలకి 300 గ్రాముల నూనె చొప్పున తీసుకున్నానండి. 3 కేజీలకి కేజీ వరకు నూనె తీసుకున్నాను. నూనె కొంచెం ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నిదానంగా కలుపుకుంటూ రెండు వైపులా కూడా చక్కగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చేప ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవి సరిగా వేగకముందు తీసాము అంటే చేపలోని పచ్చిదనం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడైపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి అన్నిటిని కూడా పక్కకు తీసేయాలి. వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదండి, చేప ముక్కలు ఎక్కడా కూడా అడుగున ప్యాన్కి స్టిక్ అవ్వలేదు. ఇలా ఉండాలి అంటే చేప ముక్కల్లోని తడి పూర్తిగా ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. అలా అని ఎండలో కూడా చేప ముక్కల్ని ఎండపెట్టకూడదండి. ఫ్యాన్ కింద జస్ట్ తడి ఆరే వరకు పెట్టేసి ఆ తర్వాత ఇలా నూనెలో వేసి వేయించుకోవాలి.
మొదటి వాయి పక్కకు తీసేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా రెండవ వాయిని కూడా వేసి వీటిని కూడా నిదానంగా అన్నీ కూడా రంగు మారే వరకు వేయించుకుని తీసుకోవాలి. ఇలానే మిగతావన్నిటినీ కూడా చక్కగా వేయించుకొని పక్కకు తీసేయాలండి. ఇక్కడ నేను కొర్రమీను చేపతో ఈ ఫిష్ పికిల్ని ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఒకవేళ కొర్రమీను చేప అందుబాటులో లేకపోతే వేరే చేపలతోనైనా ఈ ఫిష్ పికిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, రెండవసారి వేసిన వాయి కూడా చక్కగా రంగు మారాయి కదా. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతా వాటిని కూడా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూశారు కదా, ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేసేసి ముందుగా వేయించిన ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా వేసేసి పక్కన పెట్టేసేయాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి పట్టుకోవాలి. ఈ మసాలా వల్లే మంచి ఫ్లేవర్ వస్తుందండి పచ్చడికి. కాబట్టి ఖచ్చితంగా ఈ మసాలాని ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు కారంని తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టి ఇప్పుడు ఈ కారంని పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ముందుగా చేప ముక్కలు వేయించిన తర్వాత ఆ నూనెలోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పక్కన పెట్టేస్తే ఇలా నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఆ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయి ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. చేప ముక్కలు తీసిన తర్వాత ఆ వేడి నూనెలోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న చేప ముక్కల్లోకి మిక్సీ పట్టిన కారంని అలాగే మసాలా పొడిని, కారం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పును తీసుకున్నాను. ఎందుకంటే మనం ముందుగా ఉప్పు పసుపు ముక్కలకు పట్టించాం కాబట్టి ఉప్పు కొంచెం తగ్గించి తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు వరకు కారంని తీసుకున్నాను. ఇక్కడ నేను ఉప్పు కారం కొలతలు వచ్చేసి 3 కేజీలకి కప్పున్నర వరకు కారంని అలాగే హాఫ్ కప్పు వరకు ఉప్పుని తీసుకున్నాను. అది కూడా పెద్ద కప్పుతో తీసుకున్నానండి, 250 గ్రామ్స్ కప్పుతో తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా చేప ముక్కలు వేయించిన నూనె మొత్తంని కూడా ఇలా వేసేయాలి. ఉప్పు కారం మసాలా పొడులన్నీ కూడా ముక్కలకి పట్టించిన తర్వాత నూనె వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను 3 కేజీల చేప ముక్కలకి ఉప్పు కారం వచ్చేసి 1.5 కప్పు వరకు కారం తీసుకున్నానండి. హాఫ్ కప్పు వరకు ఉప్పు తీసుకున్నాను. అలాగే చిన్న కప్పుతో ధనియాలు, మెంతులు, జీలకర్రని కొలిచాను. పెద్ద కప్పుతో ఉప్పు కారంని కొలిచి తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఉప్పు కారం ఇలానే తీసుకోవాలని ఏమీ లేదండి. రుచి చూసి ఒకవేళ ఏమైనా తక్కువైనా కానీ అప్పుడు వేసి కలుపుకోవచ్చు. ఉప్పు కారం నూనె ఏమి తక్కువైనా కానీ మళ్ళీ వేసి కలుపుకోవచ్చండి. ఇలా కలిపేసి ఒక 2 గంటల పాటు పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా నిమ్మరసం వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి.
ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక రోజంతా కూడా పక్కన పెట్టి ఊరనివ్వాలి. పచ్చడి ఊరిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఉప్పు, కారం, నూనె ఏమి తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, అంతా కూడా ఇలా కలిపేసి ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి ఈ పచ్చడిని అంతా కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి ఒక రోజంతా కూడా మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే 5 నుంచి 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక రోజంతా కూడా పక్కన పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. పచ్చడిని ఒకసారి అంతా కూడా ఇలా తిరగ తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఉప్పు, కారం, నూనె ఏం తక్కువైనా కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఉప్పు, కారం, నూనె ఏమి వేయట్లేదు. డైరెక్ట్గా ఇలానే ఒక గాజు సీసాలో పెట్టి స్టోర్ చేస్తున్నాను. మీకు ఏమైనా తక్కువైనట్టు అనిపిస్తే వేసి కలుపుకోవచ్చండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూశారు కదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా రుచిగా చేపల పచ్చడి ప్రిపేర్ అయింది. పిల్లలు చేపల కూరని ఇష్టంగా తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చాము అంటే చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా చేపల పచ్చడి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.